నిజంగానే సోషల్ మీడియా యాప్స్ బ్యాన్ చేశారని నేపాల్ పరిస్థితి ఇలా అయిందా? అసలు నేపాల్లో వచ్చేసి ఎవరైతే ప్రైమ్ మినిస్టర్స్ అలాగే ఎవరైతే మినిస్టర్స్ అయితే ఉన్నారో యువత ఎందుకు వాళ్ళని ఇలా కొడుతున్నారు? అసలు వాళ్ళ భవనాలు ఎందుకు ఇలా కూల్చేస్తున్నారు? వెహికల్స్ ఏదైతే నడుస్తున్నాయో బయట వాటిపైన కూడా దాడి ఎందుకు నీ యువత చేస్తున్నారు? అసలు నేపాల్లో ఏం జరుగుతుంది? వాటి గురించి వచ్చేసి మనమైతే డీటెయిల్గా అయితే తెలుసుకుందాం అండి. ఎందుకంటే అక్కడే కాదు, ఇదే పరిస్థితి మన దేశంలో వస్తే ఏం చేయాలి, అసలు అన్ని విషయాల గురించి మనమైతే మాట్లాడుకుందాం. కాబట్టి ఆ నేపాల్ ఇష్యూ ఏదైతే ఉందో గత 4 రోజుల నుంచి సోషల్ మీడియాలో చాలా వరకు అయితే మనమైతే వైరల్ అవుతున్న వీడియో అయితే చూస్తున్నాం కదా. సో డీటెయిల్గా అయితే మనమైతే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూస్తే ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే మీకు అయితే తప్పకుండా ఉంటుంది. కాబట్టి తప్పకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి, ఓకేనా? సో మనమైతే నేపాల్ గురించి అయితే మాట్లాడుకుందాం. నేపాల్లో వచ్చేసి ఎవరైతే ప్రెసిడెంట్ మినిస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర సోషల్ మీడియా యూట్యూబ్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, ట్విట్టర్ కానీ, ఎక్స్ కానీ ఏదైతే యాప్స్ అయితే ఉన్నాయో గత వారం రోజుల కింద వాటిని అయితే బ్యాన్ చేస్తున్నట్టు మనకైతే ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ఆ అప్డేట్ తర్వాత వచ్చేసి అక్కడ ఉన్న యువత ఏదైతే ఉందో, ఎవరైతే మినిస్టర్స్ ఎవరైతే ఉన్నారో, రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన దాడి చేయడానికి అయితే వాళ్ళైతే ముందుకైతే రావడం అయితే జరిగింది. అసలు ఎందుకు ఇలా సోషల్ మీడియా యాప్స్ అన్ని బ్యాన్ చేయడం జరుగుతుందంటే నేపాల్లో కరప్షన్ అనేది చాలా అంటే చాలా హైలైట్గా అయితే జరుగుతుందండి. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, ప్రభుత్వంలో ఉన్న నాయకులు ఎవరైతే ఉండవచ్చు, వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే అక్రమంగా వచ్చేసి ధనం అయితే సంపాదిస్తున్నారు. అక్కడ డెవలప్మెంట్ అది అసలు లేదని అక్కడ యువత అనేది సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ మన తెలంగాణలో, మన ఆంధ్రప్రదేశ్లో, అలాగే ఇతర స్టేట్లో ఏదైతే యూట్యూబర్స్ అయితే ఉన్నామో అదే విధంగా వచ్చేసి నేపాల్లో కూడా అలాంటి వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. సో అక్కడ ఏం చేస్తున్నారంటే టీవీ ఛానల్ చేయలేని పనులంతా వీళ్ళు సోషల్ మీడియాలో ఛానల్స్ పెట్టుకొని కంటెంట్ లెక్క ఇక్కడ ఇలాంటి కరప్షన్ జరుగుతున్నాయని నేపాల్లో వచ్చేసి చూపించడం అయితే జరుగుతుంది. సో ఒక్కసారి మనమైతే అక్కడ యువత ఏ విధంగా చేస్తున్నారో ఒకసారి చూద్దాం. సో మన యువత వచ్చేసి అక్కడ వచ్చేసి ఈ విధంగా ఏదైతే వాహనాలు అలాగే భవనాలు ఉన్నాయో వాటిని అయితే కాల్చడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ చూసుకుంటే ఇప్పుడు ఏదైతే నేపాల్ ఎవరి కంట్రోల్లో ఉందంటే రాజకీయ నాయకుల కంట్రోల్ అయితే లేదు. అక్కడ ఆర్మీ ఏదైతే ఉందో వాళ్ళ చేతులు అయితే ఉంది కాబట్టి సో ప్రజెంట్ వచ్చేసి అక్కడ ల్యాండ్ ఆర్డర్ కూడా ఆర్మీ అయితే తీసుకుంది కాబట్టి అక్కడ ఏ పరిస్థితి జరిగినా సరే ఆర్మీ దానికి రెస్పాన్సిబుల్. అక్కడ ఉన్న ప్రైమ్ మినిస్టర్ అలాగే ఎక్స్ మినిస్టర్స్ ఎవరైతే ఉన్నారో, మినిస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన వచ్చేసి దాడి చేయడం అయితే జరిగింది. కొన్ని కొన్ని సోషల్ మీడియాలో నేను కూడా వీడియోస్ చూడడం జరిగింది. సో ఎవరైతే మినిస్టర్స్ అయితే ఉన్నారో వాళ్ళని ఉరికించి ఉరికించి కొడుతున్నారు. ఎందుకంటే ఏదైతే వాళ్ళు రాజకీయ నాయకులు అయితే ఉన్నారో వాళ్ళతో పాటు వాళ్ళ కొడుకులు కూడా సరే ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఉన్న సంపాదన మొత్తం తీసుకొని వేరే వేరే కంట్రీలో ఇన్వెస్ట్మెంట్ చేయడం, అక్కడ జల్సాలకి అలవాటు పడడం, వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టడం, అలాంటిది ఇక్కడ యువత, నేపాల్ యువత ఏదైతే ఉన్నారో వాళ్ళైతే సహించలేకపోయారు. సో ఎట్లా అయినా సరే ఆపాలనే ఉద్దేశంతో గత కొద్ది రోజుల నుంచి వాళ్ళు లోపల లోపలనే ఇలా ఇక్కడ అక్రమంగా వచ్చేసి ఇలా జరుగుతుంది, మాకు సొసైటీలో వచ్చేసి ఎలాంటి డెవలప్మెంట్ అయితే లేదు అని చాలా వరకు అయితే చెప్తూనే ఉన్నారు. సో అలాంటి వాళ్ళని అక్కడక్కడ జైల్లో పెట్టడం కూడా జరిగిందట. సో మొత్తానికి వచ్చేసి ఇప్పుడంతా పెద్ద రచ్చ అవడంతో నేపాల్ యువత మొత్తం ఒకటై అక్కడ ప్రైమ్ మినిస్టర్ అలాగే మినిస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళనైతే ఉరికించి ఉరికించి కొడుతున్నారు. ఇదే వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళు ఇప్పుడు చేసింది చాలా మంచి పని అనుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ అక్రమంగా వచ్చేసి వాళ్ళైతే ఆస్తులు సంపాదిస్తున్నారో అలా చేయడం వల్ల వచ్చేసి అక్కడ యువతకైతే నష్టం అయితే జరుగుతుందని తెలుసుకుని ఆ యువత అనేది కొంచెం ముందడుగు వచ్చి అలా చేయడం నేనైతే ఓకే అనుకుంటా, నేను చేయాల్సిందే అది. ఎందుకంటే మన దగ్గర కూడా చాలామంది రాజకీయ నాయకులు మంచి చేసిన వాళ్ళు ఉన్నారు, చెడు చేసిన వాళ్ళు ఉన్నారు. సో చెడు చేసిన వాళ్ళని కూడా సరే మనం కూడా ఇలా ఎదుర్కొంటే మన దేశంలో కూడా వచ్చేసి కరప్షన్ లేకుండా చేయొచ్చు. ఇది ఒక ఎగ్జాంపుల్ అనుకోవచ్చు. ఎందుకంటే నేపాల్లో చాలా వరకు అయితే కరప్షన్ పెరిగిపోయిందని అక్కడ యువత ముందుకు వచ్చి ఇలా చేయడం అయితే నాకైతే కరెక్ట్ అయితే అనిపించింది. మరిన్ని ఇన్ఫర్మేషన్ వచ్చేసి మీకైతే తప్పకుండా వచ్చేసి నెక్స్ట్ వీడియో ఏదైతే లాంగ్ వీడియోలో దాదాపు ఒక 28 మినిట్స్ నుంచి 32 మినిట్స్ అయితే వస్తుంది. ఆ వీడియోలో వచ్చేసి ఎప్పుడు స్టార్ట్ అయింది, అసలు ఏం జరిగింది, అక్కడ నేపాల్లో కరెక్షన్స్ ఏమేమి అవుతున్నాయి, అలాగే అక్కడ యువతకు వచ్చేసి ఎంప్లాయ్మెంట్ అసలు ఉందా లేదా, అన్ని విషయాల గురించి మనమైతే మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇప్పుడు ఆర్మీ కంట్రోల్లో ఉన్న నేపాల్ వచ్చేసి తర్వాత ఏ స్టెప్ తీసుకోబోతున్నారు వాటి గురించి కూడా మనమైతే తెలుసుకున్న తర్వాత డీటెయిల్గా వచ్చేసి మనమైతే నెక్స్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వీడియో అయితే వస్తుంది కాబట్టి ఆ వీడియోలో వచ్చేసి మనమైతే డీటెయిల్గా అయితే మాట్లాడుకోవచ్చు. సో వీడియో వచ్చేసి మన ఛానల్ తరఫున మీకైతే డైలీ ఒక ఇన్ఫర్మేషన్ వీడియో అయితే తీసుకోవడానికి నేను ట్రై అయితే చేస్తాను కాబట్టి ఇప్పటి నుంచి ఛానల్ని జస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో నేపాల్ ఇష్యూ గురించి మీకు ఏ ఇన్ఫర్మేషన్ తెలిసినా సరే నాకైతే డిఎం అయితే చేయండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching. జై హింద్.